Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారో? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇక్కడ వచ్చేసి అయితే ఈ డోర్ల మీద చూడండి, అన్ని చాక్ పీస్ గీతలే ఉంటాయి అన్నమాట. మా అశ్విక్ మనస్వి పొద్దున లేచిన వెంటనే చాలు రెండు చాక్ పీసులు పట్టుకొని అవి ఇవి అని ఏవి సంబంధం లేకుండా రాస్తూనే ఉంటారు. ఇంక అక్కడ ఇక్కడ అని కదా, అవి చూడ్డానికి ఎట్లా అని అంటే కొంచెం ఇరిటేట్గా కనిపిస్తుంటాయి అనమాట. అందుకే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే ఇక ఇవన్నీ క్లీన్ చేసుకొని నా పని అంతా చేసుకునేసరికి నాకు చాలా చాలా అయిపోతుంది. ఇంకేంటంటే డోర్ పైన ఎక్కువగా రాసి ఉంటాయి కదా, చూడ్డానికి కూడా బాగుండదు. మళ్ళీ మా మనస్వి అట్లనే వదిలేస్తే ఏంటంటే చాక్ పీస్ని రుద్దుకొని తినేస్తుంది అనమాట. సో అందుకే ఎందుకు వచ్చిన రిస్క్ అన్నట్టయితే ఇంకా ఇవి క్లీన్ చేస్తూ ఉంటా. మళ్ళీ ఫ్రంట్ డోర్ కాబట్టి సో చూడ్డానికి కూడా అంత బాగోవు కదా, అందుకే క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి కదా. ఇక్కడ చూడండి బొమ్మలు అన్నీ గీసి గీసి పెడతారనమాట. జరసేపు మనం చెక్ చేయలేమనుకో అంతే సంగతి. వాళ్ళకైతే చాక్ పీసులు దొరికితే అంతే, కింద భూమి పైన రాయరు, టేబుల్లకి ఇట్లా డోర్లకి రాస్తారు, అట్లనే గోడలకి, ఇంకా మొత్తం ఇంకా ఫ్రిడ్జ్కి చైర్లకి అన్నీ రాసి రాసి పెడతారు. ఇక వాళ్ళు స్కూల్ పోయిర్రంటే ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి నాకైతే టైం సరిపోతుంది. ఈ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను నా హెడ్ బాత్ షాంపూ అయితే యూజ్ చేస్తున్నా. ఒకప్పుడు అయితే నేను ప్రతిరోజు షా హెడ్ బాత్ చేయడానికి మూడు షాంపూస్ అయితే యూజ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు హెయిర్ కొంచెం లాస్ అయిపోయింది కదా, రెండు షాంపూలు అయితే సరిపోతున్నాయి. అది కూడా ఎట్లా సరిపోతున్నాయి అని అంటే ఫస్ట్ ఏంటంటే ఇట్లా ఒక రెండు షాంపూలు ఒక మగ్గులో మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను మెంతులు అలాగే మన డికాషన్ అంటే చాకుపత్తా ఉంటుంది కదా, కొంచెం వాటర్లో వేసి మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా షాంపూ వేసిన మగ్గులో వడగట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడు ఇది ఏదైతే మిశ్రమం ఉందో దీన్ని మొత్తం ఏంటంటే చూసారు కదా, మెంతులు కొంచెం చాకుపత్తా చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. వీటి వల్ల ఏంటంటే మన హెయిర్ సిల్క్ అండ్ స్మూత్గా ఉండి డాండ్రఫ్ కూడా రిమూవ్ అయ్యి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. నా హెడ్ బాత్ అయితే నేను దీంతోనే కంప్లీట్ చేస్తాను. అందుకే నా హెయిర్ ఎక్కువగా గ్రోత్ అట్లా ఉంటుంది, స్ప్లిట్స్ కూడా ఎక్కువ రాకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే నేను టవాల్ ఎప్పుడు ఇట్లా ముడి కట్టాను. సో ముడి ఎప్పుడంటే ఎప్పుడైనా ఒకసారి కట్టుకుంటా, ఎక్కువ శాతం అయితే ఇట్లా పెట్టుకుంటా. ఇది ఏంటంటే చాలామంది హెడ్ బాత్ చేసిన వెంటనే నెత్తి దులపడం కానీ లేదంటే చిక్కులు కొట్టినట్టు ఇట్లా దాన్ని కొట్టి కొట్టి పెడతారు కదా. సో అట్లా కాకుండా నేను హెయిర్ని టవల్ మొత్తం పైన నెత్తి పైన చుట్టేసుకున్న తర్వాత నాది ఏదైతే పని పెండింగ్ ఉంటుందో ఆ పని చేసేసుకుంటాను అనమాట. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీ అలా టవల్ నెత్తికే ఉంచేస్తాను. అవి నీళ్ళు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత తర్వాత సంగతి తర్వాత చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఏంటంటే మనకు పొద్దు పొద్దున లేచిన వెంటనే పూజ కదా. ఇంక ఈ మధ్యకాలంలోనైతే నాకు పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు పూజ చేసేంత టైం దొరుకుతలేదనమాట. సో వాళ్ళని స్కూల్ పంపించి మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా స్నానం చేసుకొని ఇక నేనైతే నా పూజ కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. అదే మా పిల్లలు ఉన్నారనుకో నాకు పొద్దున్న పదకొండు కాదు పన్నెండు అయినా కానీ టైం తీరదు. ఇంట్లో దీపాలు కూడా లేట్గా పెట్ పెట్టాల్సి వస్తుంది.
ఇంకా ఇక్కడ చూడండి మొత్తం. ఇంకా నేను ఏం చేస్తుంటా అంటే పొద్దున, సో ఫస్ట్ ఏంటంటే ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసుకొని పొద్దున్నే క్లీన్ చేస్తాను అనమాట. లేవంగానే పిల్లలు స్కూల్ పోకముందుకే ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత నా ప్రాసెస్ ఏదైతే ఉంటే అది నేను ఎక్కడెక్కడైతే దేవుళ్ళు ఉంటారో సో కన్ కన్ఫామ్గా అక్కడ పూలు అయితే మారుస్తాను. వాడిపోయిన పూలు పెట్టి నేను అస్సలకి పూజ చేయను. ఇంక ఇక్కడ వచ్చేసి బొగ్గులైతే పొయ్యి మీద పెట్టేసిన అనమాట. మనకి సాంబ్రాణి కావాలి కదా, సో బొగ్గులు వేడయ్యి అవి నిప్పుకలు అయ్యేలోపు అయితే గడపనైతే కడిగేసుకుంటా. మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, నేను ఎక్కువ శాతం అయితే గడప ఎట్లా కడుగుతా ఏంటి అనేది ప్రతి వీడియోలలో చూపిస్తూనే ఉంటా కదా. ఇక్కడ వచ్చి చూడండి, ఇంకా నేను ఇక్కడ పెయింట్ ముగ్గు వేయడం వల్ల ఏంటి అంటే మరి అంత అవి పసుపు రాయడం వల్ల అంత ఎల్లోయిష్ అయితే ఏం కాలేవు, సో నార్మల్గానే ఉన్నాయి. బట్ కుంకుమ మాత్రం నేను కంపల్సరీ పసుపు కుంకుమ మన గడపకైతే చాలా అవసరం కాబట్టి సో నేను కంపల్సరీ అయితే పెట్టుకుంటా. సో ఎల్లో కలర్ పెయింట్ వేద్దాం అనుకున్నా కానీ వద్దు, అట్లీస్ట్ ముగ్గు ఎలాగో అన్యాచురల్ చేసినాం, ఇదైనా ఒక న్యాచురల్గా ఉంచుదాం అన్నట్టయితే ఉంచిన. అలాగే ఒక చిన్న చాక్ పీస్ ముక్క తీసుకొని ఇంకా ఇక్కడనైతే మన స్టవ్ పక్కన నయ ఆజ్ఞ భాగంలోనైతే ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నా. అది కూడా ఎందుకు అని అంటే కంపల్సరీ ఎవరైనా సరే ఏ ఇంట్లోనైనా ఆజ్ఞలో దీపం పెట్టాలన్నమాట. సో అట్లా పెట్టడం వల్ల మన ఇల్లు సుఖ సంతోషాలతోనే కాకుండా మంచిగా ఉంటుందని అయితే నా నమ్మకం. మాకు అయితే బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసంటే అక్కడ కాంట ఎందుకు పెట్టానో మీకు అర్థం కాలేదు కదా. అక్కడ కాంట ఎందుకు పెట్టాను ఆ దీపంలో అంటే, అది దీపము మొత్తము మన కంచుకి ఆనిచ్చి దీపం పెడితే మొత్తం కిందికి ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది. సో అందుకే అట్లా పెట్టిన. ఇక్కడ నేను ఇవన్నీ చేసుకునే లోపు అయితే ఈ బొగ్గులు అనేటివి నిప్పుకలు అయితే అయిపోయినాయి. ఇంకా సాంబ్రాణి అయితే వేస్తున్నా. ఫస్ట్ ఏంటంటే నేను దీపం అవన్నీ పెట్టుకున్నాక ఇల్లు మొత్తం సాంబ్రాణి వేసుకుంటా. కానీ నిజంగా ఒక డేలో ఇదంతా చేసుకొని ఇంత సాంబ్రాణి వేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు, ఫుల్ మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ అదేందో అర్థం కాదు కానీ అట్లా బాగుంటుంది అనమాట. సో అందుకే ఇది మొత్తం కంప్లీట్ చేసేసి ఇక్కడ చూడండి అసలుకి ఇక్కడ మొత్తం సాంబ్రాణి అయితే అంతా ఇచ్చేసిన అనమాట. ఇక్కడ దీపానికి కూడా మొత్తం, ఎందుకంటే ఎప్పుడైతే నా కిచెన్ అయితే క్లీన్గానే పెట్టుకుంటా, వీలైనంత వరకు నా కిచెన్ అయితే అస్సలకి నేను డిస్టర్బ్ కానివ్వను, అంటే మురికి మురికిగా ఉంచను. సో ఎక్కువగానైతే క్లీన్ పెట్టుకుంటా కాబట్టి నాకు అందుకే పని చాలా తొందర తొందరగా అయిపోతుంది అనమాట. నేను ఇల్లు కూడా అట్లనే పాస్ పాస్గా పెట్టుకొని అవన్నీ చేయడం అంటే నా వల్ల కాదు. సో నేను అప్పటికప్పటికి క్లీన్ చేసుకుంటా. కొంచెం టైం పట్టినా సరే ఐదు పది ఇరవై నిమిషాలు పట్టినా సరే కానీ అయితే నీట్గా పెట్టుకుంటా. సో ఎందుకు అనంటే మనం ఎప్పటికీ నీట్గా పెట్టుకుంటే మనకు ప్రత్యేకంగా పని అంటూ ఉండదు. అదంతా చెత్త చెత్త పెట్టుకొని ఒకటేసారి చేయాలంటే మనకు కాని పని అది. ఇక్కడ ఫైనల్గానైతే ఫైనల్గానైతే మొత్తం అంతా సాంబ్రాణి వేసిన తర్వాత ఇక్కడనైతే హారతి అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇంకా చూడండి, ఈ పట్కరతోనైతే హారతి తీస్తా, ఎందుకంటే డైరెక్ట్గా వేయడం అంటే కొంచెం భయం అన్నమాట. అందుకే కొంచెం లేట్ అయినా సరే కానీ ఇలా హారతి వర్ణించుకుంటా అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు నేను ఎలా పూజ చేస్తా ఏంటి అనేది. అయితే మళ్ళీ ఒకటి ఏంటి అని అంటే మనకు కూడా మోటివేషన్ ఉంటుంది, చూపించుకోవడంలో తప్పేం లేదు కదా. మరి మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాము అని చెప్పుకోవడంలో తప్పు అయితే లేదు కదా. అందుకే ఇంకా అందులో నాకైతే ఇలా పూజది ఇవన్నీ పెట్టాలి కానీ చాలా మంచిగా అనిపిస్తుంది తెలుసా, అదేందో తెలియదు కానీ. ఇంక ఇక్కడైతే ఫైనల్గా నేను కూడా హారతి అయితే తీసుకొని మంచిగా దండం పెట్టుకొని ఇంక ఇక్కడ చూడండి మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక పువ్వు అయితే పెట్టి కంపల్సరీ ఈ ప్లేస్లో మాత్రం నేను దీపం అయితే పెడతా. ఇంక ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, కానీ ఈ దీపం సాయంత్రం వరకు కొండెక్కదు. ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టిన దీపం అయితే ఇక చెప్పొద్దు అన్నమాట. నైట్ మళ్ళీ నైన్ టెన్ లెవెన్ కావాలి. ఇంకో గిన్నెలోనైతే కొన్ని పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే తీసుకొని బయలుదేరిపోయినా. అది కూడా ఎక్కడికి అంటే తులసమ్మ దగ్గరికి. సో నేను తులసమ్మకి పెట్టిన పువ్వు కూడా ఎప్పుడు పడేయను. అండ్ అట్లనే నేను ఇట్లా వాటర్ ఎందుకు కొడుతున్నా అంటే ఈ చెట్టుకి, తులసి చెట్టుకి ఏమైపోయిందంటే చిన్న చిన్న పురుగు పట్టేసింది అనమాట. అసలు అది అదేందో మంచిగా రెగ్యులర్గా వాటర్ కొడితే పోతుంది, లేదు కొట్టకపోతే పోవట్లేదు. ఇప్పుడు ప్రతిరోజు అయితే కొట్టలేం కదా. ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఉన్న తులసి కోట సిమెంట్ది, సో ఎక్కువగా కొడితే అది ఎక్కడ పగిలిపోతుందో నాకు భయం వేస్తుంది అనమాట. అందుకే నేనైతే ఎక్కువ ప్రతిరోజు అయితే నేను తులసి చెట్టును కడగను. నేను మంగళవారము శుక్రవారం అయితే కంపల్సరీ కడుక్కొని బండి తుడుచుకొని పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని పూజ చేసుకుంటా. లేదు ప్రతిరోజు అయితే చెట్టుకు నీళ్ళు పోయడం అనేది అయితే కామను. కాకపోతే ఏంటంటే క ప్రతిరోజు చెట్టుకు నీళ్ళు పోసి పువ్వులు మార్చి దీపం పెట్టుకొని అగరబత్తి వెలిగిస్తా కానీ అంతకు మించి ఇంకా కడగను అనమాట. కానీ శుక్రవారం మంగళవారం అయితే కడుక్కుంటా కాబట్టి నాకు టైం పడుతుంది. ఇంకా అలాగే ఇది ఏదైతే ఉందో ఆమెకు పెట్టిన ఏ చిన్న పువ్వు అయినా నేను తొక్కుట్లో వెయ్యను, ఒక కవర్లో కట్టి డస్ట్బిన్లో వేస్తా. ఇంకా ఫైనల్గా ఇక్కడ మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా తులసమ్మ దగ్గర. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం కూడా పెడుతున్నా. ఈ కుందు కనిపిస్తుంది కదా, ఇది రీసెంట్గా తెచ్చుకున్నాను అనమాట. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇది అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు దీపం పెడితే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంటుంది. గంటలు రెండు గంటలు ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే దీపం పెట్టాలి కదా, అది మన మ్యాండేటరీ కాబట్టి. సో మనం పూజలు అవన్నీ చేస్తాం కాబట్టి కంపల్సరీ పెట్టాలి కాబట్టి పెట్టిన అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొంచెం కొంచెం బ్రేక్ అవుతుంది, బట్ ఉన్నంత వరకు అయినా మంచిగా అది చేసుకుందాం అన్నట్టయితే ఉంది. కానీ నాకేంటంటే తులసి చెట్టుకి కరెక్ట్ అయిన ప్లేస్ లేదన్నమాట. అందుకే నేను ఇక్కడ గోడ పైన పెట్టుకోవాల్సి వచ్చింది. ఎప్పుడు కానీ మన మెయిన్ డోర్ ఎదురుగా ఉండాలి, సో అప్పుడే కొంచెం బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు మేము ఉన్న ఇంట్లో ఏంటంటే ఎక్కువగా ప్లేస్ లేదు మెయిన్ డోర్ ఎదురుగా, చిన్న గల్లీ కాబట్టి అందులో మనం పెట్టుకోలేము. ఇంకా అలాగే ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ అయితే కొత్త రూట్తో అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మంచిగా గ్రోత్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే వేరే కుండీలో కూడా ఒక చిన్న మొక్కనైతే పెట్టిన. ఇంకా ఇంకా ఫైనల్గా మీకు తెలిసిందే కదా నా కడప, నా డోర్ అవన్నీ ఎంత నీట్గా ఉంటాయి అనేది.
సో నేను ప్రతిసారి అయితే ఎక్కువగా నీట్గా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటా. అప్పటికప్పుడు నీట్గానైతే సర్దను, ఎప్పటికీ నీట్గా పెట్టుకోవాలని అయితే చూస్తూ ఉంటాను అనమాట. ఇంకా నా పని అంతా కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడు నా జుట్టు దగ్గరకు వచ్చేసిన అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని దులపాల్సిన అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. ఒక్క ఫైవ్ మినిట్స్లో మన పూజ అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. అంతలోపు చూడండి హెయిర్ మొత్తం మంచిగా డ్రై అయిపోయింది. జస్ట్ ఒక్కసారి కోమ్ చేసినామంటే అంతే సంగతి. ఇంకా ఫ్రెష్ నీట్గా అయిపోయి వెంటనే ఆరిపోతుంది, గంటలు గంటలు పట్టదు ఆరడానికి. నేనైతే ఎప్పుడు తలస్నానం చేసినా కానీ మంచిగా హెయిర్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే ఉంచుకున్న తర్వాత మంచిగా తుడుచుకొని ఇట్లా దువ్వుకుంటాను అనమాట. దూసిన వెంటనే చిక్కులు అయితే పోతాయి. నీళ్ళు కిందికి కారితే ఏంటంటే మనము మన వెనక డ్రెస్సు ఖరాబ్ అయిపోతుంది, ఇల్లు కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇట్లా చేసుకుంటే మనకు కూడా ఈజీ. అలాగే టైం అయితే ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి రైస్ అయితే ఆన్ చేసేసిన. టైం అయితే ట్వెల్వ్ అనమాట. ఈరోజు మా పిల్లలకైతే హాఫ్ డేనే స్కూల్. ఇంకా స్కూల్కి వెళ్తే ఇంకా బయలుదేరిపోవాలి. ఇక్కడ మొత్తం నా పని అంతా కంప్లీట్ చేసుకొని చూడండి ఒక ఫైవ్ మినిట్స్లో నా జుట్టు మొత్తం ఆరిపోయింది. మీరు కూడా ఇలాంటి టిప్ అయితే ట్రై చేయండి. ఇక స్కూల్కి అయితే నడవడం అంటే కొంచెం కష్టమే. మా హస్బెండ్ ఉంటే నో ప్రాబ్లం, మా హస్బెండ్ లేకపోతేనే. వెళ్తూ వెళ్తూ దారిలో ఒక కూరగాయ లాంటివి కనిపించింది. అక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని అయితే ఇక వెళ్ళిపోయినా. ఇంక అంతే కదా, మనకు ఆడోళ్ళకి ఏది కనబడితే అది కొనుక్కోవడం అయితే అలవాటే. సో పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం ఫ్రెష్ అప్ కూడా వేసేసి మనస్వికి అయితే ఒక పాల డబ్బా ఇచ్చేసిన. అసలు మనస్వి ఏం తింటలేదన్నమాట ఈ మధ్యకాలంలో. ఇంకా అలాగే మేము కూడా లంచ్ చేసేసుకున్న తర్వాత సాయంత్రం, ఇది సాయంత్రం అప్పటికి five thirty quarter to six అవుతుంది. ఏం చేయాలి స్నాక్స్ కోసము అని అంటే నాకైతే ఎప్పటి నుంచో ఈ మిర్చీలు తినాలనిపిస్తుంది. ఇవైతే ఎప్పుడో తెచ్చిన నేను బజ్జీ మిర్చి. సో కానీ టైం దొరక చే దొరకక చేస్తలేను అనమాట. సో ఎట్లనైనా ఈరోజు చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా నేనైతే ఇక్కడ ఏం తీసుకోలేదు. కొంచెం శనగపిండి, కొద్దిగా లైట్గా బియ్యం పిండి, లైట్గా మైదాపిండి. అంటే ఇప్పుడు ఒక పావు కిలో శనగపిండికి ఒక టీ స్పూను రైస్ పిండి, ఒక టీ స్పూన్ మైదాపిండి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసేసిన అనమాట. ఇవి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండొద్దు, చిక్కగా కూడా ఉండొద్దు అనమాట. చిక్కగా ఉంటే ఏమైపోతుందంటే గట్టిగా వచ్చేసాయి మిర్చీలన్నీ. మరీ చిక్కగా పలచగా కాకుండా ఒక నార్మల్ మెథడ్లో మొత్తం అది మంచిగా మెల్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా మెల్ట్ అయిపోయింది అనుకో మొత్తం ఏంటంటే పలచగా అయిపోతే బజ్జీకి పిండి పట్టదు, చిక్కగా అయిపోయింది అనుకో గట్టిగా అయిపోతాయి. అందుకే మనం ఎప్పుడైతే వీటిని వాడుతూ ఉంటామో సో వీటిని కొంచెం కరెక్ట్గా ఉండేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకు మేలు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడు ఏ పని మా కిచెన్లో చేసినా కానీ అశ్విక్ అయితే కంపల్సరీ నా పక్కన ఉంటాడు అనమాట.
అశ్విక్ ఉండని పనే ఉండదు. సో కంపల్సరీ అయితే అశ్విక్ ఉండాల్సిందే. ఎన్నిసార్లు చెప్పినా కొద్దిసేపు బయట ఉన్నానా బయట ఉన్నానా అంటే మాత్రం ఉండడు. ఇంకా అందులో మనసుకి ఫీవర్ కాబట్టి మనస్వి ఇక్కడ లేదు. బట్ ఏ టైంలో వస్తుందని అయితే తెలియదు, బట్ వస్తుంది ఆమె కూడా. కాకపోతే ఏంటంటే ఆమెకు ఆమె బాడీ అంత సహకరించట్లేదు అనమాట. ఈ మధ్యకాలంలో కొంచెం జ్వరం వచ్చేసి అసలు ఏం తింటలేదు, మనిషి కూడా మొత్తం గుంజుకుపోయిందనమాట. సో అందుకే ఇక్కడ నా పని అయితే ఇట్లా కంప్లీట్ చేసుకుంటున్నా. నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే మంచిగా మెల్ట్ చేస్తున్నా. ఎందుకంటే శనగపిండి లోపల గుండలు గుండలు ఉంటుంది కదా, సో అట్లా కూడా ఏం ఉండకుండా నీట్గా కలుపుకుంటున్నాను అనమాట. ఇంక ఈ కలిపేటప్పుడు చూడాలి, ఇంకా మన టెన్షన్ అయితే మామూలుగా ఉండదు. ఇది ఏడ పలసగా అయిపోతుందో అని ఒక భయం. గట్టిగా అయిపోతే కొన్ని వాటర్ వేసి చేయాలి, కానీ పలసగా అయిపోతే పిండి వేసుకోవాలి. కానీ కలిపిన తర్వాత పిండి వేసి మళ్ళీ కలిపినాం అనుకో, అది ఏమైపోతుంది అంటే ఉండలు ఉండలు కడుతుంది అనమాట. సో అట్లా కాకుండా ఇక్కడ చూడండి మొత్తం ఇదంతా మెల్ట్ చేసేసిన. ఇంకా ఇక్కడ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ సోడా అన్నమాట. ఈ సోడా ఎప్పుడో తీసుకొచ్చిన ఇప్పుడు పనికి వస్తుంది. కొద్దిగా లైట్గా, మరీ అంత చిటికెడు కాకుండా మరీ అంత కొంచెం కాకుండా మామూలుగా వేస్తే మంచిగా మెల్ అందులోనే మంచిగా మెల్ట్ చేసి నేను ఏంటంటే దో ఇంకా వేస్తాను బజ్జీలు అనంగా వేస్తాను అనమాట. ముందే ఒక అర్ధ గంట ముందైతే వేసి నానబెట్టాను, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా అశ్విక్ ఏంటంటే మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఇక్కడ పిండి మొత్తం కలిపిన చూడండి మనస్వి ముఖం అయితే ఎంత గుంజుకుపోయిందో. ఇంకా మిర్చీలు ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. అట్లనే కొన్ని ఆలుగడ్డ బజ్జీలు కూడా వేద్దాం అనుకున్నా. అవి కూడా ఎందుకు అని అంటే ఇప్పుడు నేను మా హస్బెండ్ అంటే మిర్చి తినగలుగుతాం కదా, పిల్ల పిల్లలు అయితే తినలేరు కదా, సో అందుకనమాట. ఇక్కడ ఏమైందంటే మాట్లాడుతున్నాక కూడా మళ్ళీ ఎందుకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే సో బయట బయట నుంచి బాగా డిస్టర్బెన్స్ వచ్చింది. సో అందుకే మళ్ళీ అయితే ఇచ్చిన. ఇక్కడ చూడండి మనసు అయితే ప్రతి దాంట్లో ఇన్ ఇన్వాల్వ్ అయిపోతుంది. ఇంకేంటంటే ఆమెకు ఫీవర్ కాబట్టి ఈ మధ్యకాలంలో అసలుకి ఎక్కువ చేస్తలేదనమాట. చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా ఇక ఎప్పుడు కానీ నేనైతే బజ్జీలు కట్ చేసేటప్పుడు ఇక్కడ కింద ఫస్ట్ ఒక గ్రిల్ ఉంది కదా, ఆ గ్రిల్ అయితే కంపల్సరీ కట్ చేయాలి. తర్వాత ఏదైతే ఉంటుందో దీన్ని కొంచెం ఇలా కట్ చేసేయాలి మొత్తం. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే కింద ఎప్పుడు మురికి ఉంచదు అనమాట. అది కంపల్సరీ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత అందులో ఉన్న ఇత్తులన్నీ తీసేయాలి. ఇట్లా చేయడం వల్ల బజ్జీలు మంచిగా వచ్చి కొంచెం పిండి కూడా లోపలికి స్ప్రెడ్ అవి మంచిగా టేస్ట్ బాగుంటాయి, మిర్చీలు కూడా కారం కాకుండా ఉంటాయి. ఇక్కడ కింద మనము దాని అంచు కట్ చేయలేమనుకోండి, అది ఏమైపోతుంది అంటే అంచు మొత్తం అట్లనే ఉండి లోపలికి పిండి కూడా ఏమీ లేకుండా మిరపకాయ అనేది కారం కారం ఉంటుంది. అట్లా కారంగా ఉండొద్దు అంటే కంపల్సరీ మన కింద ఉన్న అంచు కట్ చేసి తర్వాత ఇలా మొత్తం చీలుకుంటే బజ్జీ టేస్ట్ ఉంటుంది. అశ్విక్ ఒకవేళ నాతో పాటు లోపల ఉంటే మనస్వి కూడా వచ్చేస్తుంది. ఇంకా ఫీవర్ వచ్చింది కదా మధ్యలో ఏమైందంటే సడన్గా ఏడవడం మొదలుపెట్టింది. అందుకే ఇక్కడ కూర్చోబెట్టిన, నేను కూడా వీడియో మాట్లాడతా వీడియో మాట్లాడతా అని అంటే ఇక్కడ కూర్చోబెట్టిన తర్వాత మా ఇద్దరి పిల్లలు అయితే నాతో డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే
మమ్మీ
ఏం మంచిగా చేస్తుంది మమ్మీ? మమ్మీ ఏం చేస్తుంది చెప్పుర్రి.
బజ్జీ చేస్తుంది.
బజ్జి తెస్తుంది.
ఎట్లా?
కొడతా.
బజ్జీ చేస్తున్నా మమ్మీ.
బజ్జి తెస్తుంది.
కన్నమ్మ, నీకు మమ్మీ వంటలు అంటే నచ్చుతాయా? ఇష్టమా? మమ్మీ ఏమేం చేస్తుంది నీకోసం?
బజ్జి.
బజ్జి చేస్తుందా? బజ్జి అంటే ఇష్టమా నీకు? ఆడ కూర్చుంటావా డాడీ?
ఇష్టం.
ఇక్కడ ఎత్తున అంతే, నేను కూర్చుంటాను.
కానీ నీకు మమ్మీ వంటలు ఇష్టమా? ఇక్కడ చూడు,
అది ఇష్టం.
ఇష్టమా నీకు? మమ్మీ వంటలలో ఏమి ఎక్కువ ఇష్టం?
అరే,
బజ్జీ ఇష్టం.
బజ్జి ఇష్టమా?
అదే ఉందా? అల్లు అదేలో
అవును,
రోజు సాయంత్రం సాయంత్రం సాయంత్రం
అలా మాకు మాకు
చూసాను.
అమ్మ రేపు నుంచి టేబుల్ తేవాలంట.
ఏదుందా? బ్లూ అది అక్కడ అక్కడ ఉంది, అక్కడ ఉంది.
టేబుల్ రాయాలంట.
అవునా, సరే రాద్దాం.
అక్కడ.
సో హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి మా పిల్లలకి. ఇంకా రేపటి నుంచే, ఇక రేపటి నుంచి ఇక ఏ రేంజ్లో టార్చర్ చేస్తారో చూడాలి ఇక.
పేరెంట్స్ టైం అయింది, ఇంకా బెల్ల కాలేదు. ఇప్పుడు అయింది తెలుసా? బెల్ల కాదు, ఇంకా పేరెంట్సే వస్తారు.
ఎందుకంటే ఇలా సీడ్స్ ఏమి ఉంచొద్దు ఇత్తులు, మొత్తం సీడ్స్ ఉంచితే కారం అవుతుంది.
పీ
అందుకే ఎప్పుడు చేసుకున్నా కానీ ఇట్లా మొత్తం తీసేస్తాం అనమాట.
మొత్తం తీసేటానికి.
కన్నమ్మకి పొటాటో బజ్జీ అంటే ఇష్టం కదమ్మా నీకు?
బటాటా.
పొటాటో బజ్జీ అంటే ఇష్టం మనస్వికి బాగా.
Potato.
Potato bajji,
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 Potato.
Potato bajji.
Potato.
ఇక ఈ బజ్జీలు వేసేటప్పుడు అయితే కొంచెం కష్టం కాదు, అసలు మామూలు కష్టం కాదు. నాకైతే కొంచెం భయం అనమాట. ఆయిల్లో వేసేటివి అంటే కొంచెం నేను భయపడతా, అంత కన్ఫామ్గా వేయలేను.
నువ్వైతే నీకు అలా కూర్చోమని చెప్పాను కదా నీకు, కూర్చోపోరాడు.
కాకపోతే ఏంది అంటే ఇంకా బజ్జీలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, అసలు స్మెల్ అయితే మామూలుగా లేవు, సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా మనం ఎంతైనా మన హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా. ఇంకా తర్వాత మనస్వి కూడా రాగానే ఆమెను కూడా ఎత్తుకున్నా, ఎలా ఉన్నాయి మమ్మీ అంటే బాగున్నాయి బాగున్నాయి అని చెప్తుంది. సో మనస్వికి ఏంటంటే ఆలుగడ్డ బజ్జీలు అంటే ఇష్టం. తను మంచిగా ఉన్నప్పుడైతే బాగా తింటారు, కానీ ఇప్పుడు ఫీవర్ వచ్చింది కదా, ఇక చూడాలి ఏం చేస్తుంది అనేది. అయితే కంపల్సరీ మేము ఇట్లా ఏదైనా స్నాక్స్ చేసుకున్నప్పుడైతే మాకు డ్రింక్ అయితే ఉండాల్సిందే. ఇదేంటంటే లాస్ట్ టైం తెచ్చుకున్నాం, అది కూడా ఏంటంటే సగం అయిపోయింది, సగం ఉంది. బట్ ఇంకా మేము నలుగురం అయితే సరే అది ఏదైనా సరే నలుగురం కూర్చొని తింటామన్నమాట. ఇంకా చూడండి, బయట నుంచి తెచ్చుకునే కన్నా హ్యాపీగా ఇంట్లో చేసుకొని ఇలా డ్రింక్ తెచ్చుకొని కూరలు ఇంకేమైనా తెచ్చుకొని హాయిగా తింటూ సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తాం. మా ప్రపంచం అయితే మేము నలుగురమే, మేము ఇంకొవ్వరిని ఐదో పర్సన్ ఎవ్వరిని మేము అలౌట్ చేయమన్నమాట. వీలైనంత వరకు మేము నలుగురమే ఏదైనా సరే ఎంజాయ్ చేస్తాం. అండ్ ఏదైనా సరే మేము అది చేస్తాం. కానీ అంతే కదా, అక్కడికి ఇక్కడికి వెళ్ళే కన్నా వేస్ట్గా మనం ఇంట్లోనే ఏదైనా కొత్త కొత్త ఐటమ్స్ మనం కూడా అప్పుడప్పుడు అన్నీ చేస్తూ ఉండాలి. ఏమీ చేయకపోతే కూడా పిల్లలకు పాపం ఏమీ తెలియదు కదా. సో ఇంకా ఫైనల్గానైతే ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఏదైనా సరే నలుగురం తింటాం, నలుగురం తాగుతాం మేము మంచిగా, అంతేగాని నువ్వు నేను అనే భేదాలు ఉండవు. ఇక్కడ మనస్వి ఏంటంటే ఆమె ఆమెకు థమ్స్అప్ అంటే చాలా ఇష్టం, కాకపోతే సరిగ్గా తినట్లేదు. ఇంకా ఫైనల్గా ఇవి తినేసిన తర్వాత ఒక one one and half hour gap ఇచ్చిన తర్వాత ఇక్కడ కుక్కర్లో రైస్ అయితే వండేసిన అనమాట. కుక్కర్లో వండడం వల్ల మెత్తగా అవుతుంది, మనస్వికి కూడా కొంచెం మెత్తగా చేసి తినిపించవచ్చు అన్నట్టయితే కుక్కర్లో వండిన. ఇంకా ఎప్పుడు కానీ సరే కుక్కర్లో వండేటప్పుడు లైట్గా సాల్ట్ వేస్తే మన అంచులకు పట్టుకోకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుంది. ఇంకా అలాగే దాంట్లోకి లైట్గా పల్చి పులుసు అయితే చేసిన అనమాట. ఇంకా పల్చి పులుసు టేస్ట్ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు కదా, సో అందుకు. సో చూడండి ఫైనల్గా కిచెన్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే మనస్వి కోసం అయితే పాలు అయితే వేడైపోతున్నాయి. ఇంకా ఇది వచ్చేసి గుడ్ నైట్ అన్న టైం అనమాట. మనస్వికి ఆల్రెడీ ఫీవర్ కదా, సో తనని పడుకోబెట్టాలి ఫస్ట్. పాపం బంగారు తల్లి చూడండి ఎట్లయిందో. ఎవరికి నీకా జ్వరం వచ్చిందమ్మా.
కళ్ళుకి.
సో అవునా, చూద్దాం. సో చూసారు కదా ఫైనల్గా మా వ్లాగ్ అయితే ఇదన్నమాట. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బాయ్ బాయ్.
ఏ.